వరికి సంబంధించినటువంటి ఇంకొక ఉత్పత్తి ఏంటంటే పొటాషియం సియోనైట్. ఈ పొటాషియం సియోనైట్లో మనకి ఈ వరి చూసినట్లయితే గింజ మనకి తప్ప తాలు గింజలు లేకుండా గింజ బరువు రావటానికి, తర్వాత గింజలో నూక శాతం ఉంటుంది, నూక అయిపోకుండా ఉండటానికి, మరియు పూటాకు పచ్చగా ఉండాలి. పూటాకు ఎందుకు పచ్చగా ఉండాలండి? పూటాకు ఆఖరి నిమిషం వరకు పచ్చగా ఉన్నప్పుడు ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగక్రియ లాస్ట్ ఆ గింజ వరకు కూడా పాలు పోసుకోవడానికి కావాల్సిన ఆహారం ఈ పూటాకు నుంచే మనకి గింజలకి షిఫ్ట్ అవుతుంది. కాబట్టి మనకి ఈ పూటాకు ఆఖరి నిమిషం వరకు పచ్చగా ఉండటానికి ఫార్మర్స్ చూస్తూ ఉంటారు. కానీ ఆ టైంలో మనకు ఫెర్టిగేషన్స్ ఇవ్వడానికి కానీ ఫెర్టిలైజర్స్ వేయడానికి కానీ అనుకూలమైన టైం కాదు. ఇంకా మొక్క వేసినా కానీ తీసుకునే ఛాన్స్ ఉండదు. అటువంటి టైంలో పొటాషియం సియోనైట్ దిగుబడికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకటి గింజ బరువు రావడానికి, రెండు నూక శాతం తగ్గించడానికి, మూడు పూటాకు పచ్చగా ఉండటానికి ఈ పొటాషియం సియోనైట్ పనిచేస్తుంది. లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి ఇది ఇతర అన్ని పురుగు మందులతోటి తెగులు మందులతో కూడా కలుస్తుంది. కాబట్టి ఈ పొటాషియం సియోనైట్ని ఉపయోగించుకుని మంచి దిగుబడి సాధించవలసిందిగా వరి రైతులకు సూచించడం జరుగుతుంది.